అద్భుతమైన ఎర్రవరం వాటర్ ఫాల్ చూసుకొని మేమైతే లంబసింగి వచ్చేసాం. లంబసింగి వచ్చేటప్పటికి నైట్ అయిపోయింది. ఇంకా ఇక్కడే రూమ్స్ తీసుకున్నామట. మేము అక్టోబర్ నెలలో రావడం వల్ల మాకు రూమ్స్ అయితే కొంచెం తక్కువ రేటుగా దొరికినాయి. అదే వింటర్ సీజన్లో అయితే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుందంట రూమ్ వచ్చి. ఇంకా మనకి ఇక్కడ బెడ్స్ చూసి మీకు చూపించాలనిపించింది. ఎందుకంటే ఇక్కడ బెడ్స్ ఎలా ఉన్నాయంటే మంచాలు చెక్కతో చేసినవి కాదు, ఇలాగా సిమెంట్తో చేసిన వాటి మీద పరుపులేసి ఇచ్చేస్తున్నారు. మేము ఐదుగురు ఉండడం వల్ల ఎక్స్ట్రా బెడ్ అడిగాము, ఇచ్చారు మాకైతేని. ఇంకా నైట్ అక్కడ పడుకొని ఎర్లీ మార్నింగే వ్యూ పాయింట్కి వచ్చేసాం, లంబసింగి వ్యూ పాయింట్ చూడడానికి అయితే. ఈ కొండ ఎక్కడానికి మాకు మనిషికి వంద రూపాయలు తీసుకున్నారు. జీపులు మన బళ్ళు వెళ్ళవు. పైకి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ టికెట్ మళ్ళీ ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా పైన వ్యూ అయితే మామూలుగా లేదండి, అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది. పాలకడలి అంటారు కదా, అలా అయితే ఉంది. ఆ కొండల మధ్యలో మంచు, పొగ మంచు పేరుకొని దుప్పట్లా కప్పుకొని ఉంది. ఓ పక్క నుంచి అయితే సూర్యోదయం వస్తుంది. ఆ కొండల మధ్యలో సూర్యోదయం అవుతుంటే అటు చూడాలో ఇటు చూడాలో అర్థం కాలేదు నాకైతే, ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ చాలా మంది వస్తున్నారు ఫోటో షూట్ తీసుకోవడానికి, వెడ్డింగ్ షూట్స్కి అన్నిటికి. ఎంత అద్భుతంగా ఉందో. మేము చాలాసేపు అయితే అక్కడ ఉన్నామండి. మార్నింగ్ బాగా ఎండెక్కే వరకు ఉన్నాము. అంతా చూసుకొని వచ్చేటప్పుడు కూడా మళ్ళీ వంద రూపాయలు అంట మనిషికి. ఎందుకులే అని మేము అందరం దిగుతూ వచ్చేసాము. కొండ నిండా కాఫీ తోటలతో నిండిపోయింది. అదంతా చూసుకుంటూ సరదాగా దిగుతూ వచ్చేసామట. వర్షం కొట్టడం వల్ల జారుతూ ఉంది నేల అయితేని. నైట్ చీకట్లో మా రూమ్ దగ్గర ప్లేస్ సరిగా కనపడలేదు, కానీ మార్నింగ్ వ్యూ మాత్రం చాలా బాగుందండి. అద్భుతంగా అనిపించింది ఆ ప్లేస్ అంతాని. ఇంక ఇక్కడ నుంచి రెడీ అయ్యి కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోయాం.